హలో అండి, welcome back to my channel. మనకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డైరెక్టర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఉంటుంది కదా, అంటే మనకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తారు ఆంధ్రప్రదేశ్లోని మనకి ఈ డైరెక్టర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరైతే జాయిన్ అవ్వండి. ఎందుకంటే దీనికైతే ఎలాంటి ఎగ్జామ్ పెట్టట్లేదు, ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు కూడా తీసుకోవట్లేదు, డైరెక్ట్గా హైర్ చేసుకుంటున్నారు క్యాండిడేట్స్ని. 10th కానీ, Inter కానీ, Degree కానీ, లేదా ఎం ఫార్మసీ, డి ఫార్మసీ చేసి ఉంటారు కదా, ఫార్మసీ కోర్సులు చేసిన వాళ్ళు 10th, Inter, Degree వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడాను మేలు అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ జాబ్స్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే మీకైతే తెలియజేస్తాను. సో చివరి వరకు అయితే చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకేమైనా వీడియోస్ అంటే మీకు ఏ టైప్ ఆఫ్ జాబ్స్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అండ్ నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్స్ ఇస్తాను, అందులో కూడా జాయిన్ అయిపోండి. ఎందుకంటే అందులో work from home jobs, job melas, interview dates ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాం కాబట్టి మీకైతే బాగా యూజ్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రొడక్ట్స్ ట్యాగ్ చేస్తాను చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఇది, ఎంప్లాయ్మెంట్ వెబ్సైట్. అంటే ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళకి ఏంటంటే ఈ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఈ వెబ్సైట్లో అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఎక్కడెక్కడ జాబ్ మేళాస్ జరిగినా, ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉండే కంపెనీస్లో కానీ, ఏదైనా ఆఫీసెస్లో కానీ అంటే మనకి వేకెన్సీస్ ఉన్నా సరే ఖచ్చితంగా వీళ్ళు ఈ వెబ్సైట్లో అనేది పోస్ట్ చేస్తుంటారు. సో మీరు ఎప్పటికప్పుడు ఈ వెబ్సైట్లోకి వచ్చి చెక్ చేసుకోవచ్చు. అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అన్నీ కూడా ఉంటాయి, మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీరు ఏం చదువుకున్నారో ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా కూడా ఇందులో జాబ్స్ అనేది వీళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. నేను కింద డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ఇస్తాను, మీకైతే యూజ్ అవుతుంది. మీరు ఒక 2 డేస్కి 3 డేస్కి చెక్ చేసుకుంటూ ఉండండి మీ క్వాలిఫికేషన్ ఏంటి. ఇప్పుడు మీరు Inter అనుకోండి, ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఇక్కడ జాబ్స్ ఉంటాయి. అండ్ మీరు Degree అనుకోండి, దానికి తగ్గట్టుగా ఉంటుంది. లేదా మీరు బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం ఇలా చేస్తే దానికి తగ్గట్టుగా ఉంటాయి. సో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తగ్గట్టుగానే ఇక్కడ వేకెన్సీస్ అనేది ఉంటుంది. సో అయితే దీనికి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకోకుండా డైరెక్ట్గా హైర్ చేసుకుంటున్నారు స్మాల్ ఇంటర్వ్యూ చేసి. అయితే మనకి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది డైరెక్టర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ అని ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే నోటిఫికేషన్స్, జాబ్ మేళా ఈవెంట్స్ అని అయితే ఇచ్చారు. సో ఇక్కడ నోటిఫికేషన్స్, జాబ్ మేళా ఈవెంట్స్కి వచ్చేసరికి ఏంటంటే మనకి చూడండి, Employers name, post name, vacancies, qualification, age limit, salary ఇలా అన్ని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ మెన్షన్ చేశారు కదా చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మనకి సిఎస్ఏ ఈ పోస్ట్ నేమ్ అయితే ఇచ్చారు. 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. దీనికి 10th class లేదా 10th class కంటే అబోవ్, అంటే 10th కానీ Inter కానీ Degree కానీ ఎవరైనా కంప్లీట్ చేస్తుంటే, సో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th class, మనకి ఏజ్ వచ్చేసరికి 26 బిలో అని ఇచ్చారు. అండ్ మనకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇస్తారు. సో ఇది వీళ్ళకి ఏంటంటే స్టార్టింగ్ శాలరీ 12,000 అయితే ఉంటుంది. అండ్ ఈఎస్ఐ, పిఎఫ్ ఇలాంటివి కూడా ఉంటుంది, మెడికల్ ఇన్సూరెన్స్ ఇలాంటివి కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇది 10th class మీద. అండ్ ఫార్మసీ అని ఇచ్చారు కదా, దీనికి 15 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఎస్సి అబోవ్ అని ఇచ్చారు, అంటే 10th class కంటే అబోవ్, 10th కానీ Inter కానీ Degree కానీ లేకపోతే ఫార్మసీ కోర్స్ చేసిన వాళ్ళైనా సరే ఈ ఫార్మసీ ఎడ్ ఉంది కదా, 15 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీళ్ళకి 35 బిలో, 35 ఇయర్స్ కంటే తక్కువగా ఏజ్ ఉండాలి. వీళ్ళకి స్టార్టింగ్ శాలరీ 15,000 అయితే ఇస్తారు. స్టార్టింగ్ శాలరీస్ మనకి తక్కువగా ఉన్నా ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్స్ చేస్తారు శాలరీస్. దాంతోపాటు మనకి ఈఎస్ఐ ఉంటుంది, పర్సనల్ ఫండ్ ఉంటుంది, మెడికల్ హెల్త్ ఇలాంటివన్నీ కూడా ఫ్రీగా మనకైతే ఇస్తారు. సో అది యూజ్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే జాబ్ డీలర్స్ అంట. అంటే జాబ్ డీలర్స్ అంటే ఒక సూపర్వైజర్స్ టైపు ఈ పోస్టులు. సో ఈ సూపర్వైజర్స్ ఏంటంటే డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్గా 120 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ 120 వేకెన్సీస్కి ఏంటంటే 10th class, ITI, diploma, degree, MBA పూర్తి చేసిన వాళ్ళు. 10 అంటే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు ఏంటంటే Inter అయినా, ఐటీఐ అయినా, డిప్లొమా అయినా, Degree అయినా, ఎంబీఏ అయినా కంప్లీట్ చేసిన వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 34 సంవత్సరాల వయసు మధ్యలో ఉండే వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. So age relaxations 1 or 2 years అటు ఇటు అయినా సరే పర్వాలేదండి, అప్లై అనేది చేసుకోవచ్చు మీరు. అయితే ఇక్కడ వీళ్ళకి స్టార్టింగ్ శాలరీ 12,000 నుంచి 25,000 వరకు కూడా ఉంటుంది. అంటే మీ క్వాలిఫికేషన్ ఇప్పుడు ఒక Inter అనుకోండి, ఐటీఐ అనుకోండి, మీకు స్టార్టింగ్ శాలరీ 12,000 అట్లా ఉంటుంది. మీరు ఒక డిగ్రీ గ్రాడ్యుయేషన్ అలా చేస్తుంటే మీకు 20,000 వస్తుంది. మీరు ఎంబీఏ ఎట్లా చేస్తుంటే మీకు 25,000 అట్లా 12,000 నుంచి 25,000 వరకు శాలరీ అనేది వీళ్ళకైతే ఉంటుంది ఈ జాబ్ డీలర్స్కి. అదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇక్కడ మేడ్ ప్లస్ అని ఇచ్చారు. అంటే మేడ్ ప్లస్ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఫార్మసిస్ట్ పోస్టులు అయితే భర్తీ చేశారు. ఈ ఫార్మసిస్ట్ పోస్టులు అయితే మినిమం ఎంత అంటే వీళ్ళు ఏమంటే 5 వేకెన్సీ మాత్రమే ఉన్నాయి. ఈ 5 వేకెన్సీ ఇందులో డి ఫార్మా కానీ బీ ఫార్మా కానీ చేసిన వాళ్ళు, అంటే డి ఫార్మసీ చేస్తారు కదా, డి ఫార్మసీ కానీ బీ ఫార్మసీ కానీ చేసిన వాళ్ళు దీనికైతే అప్లై అనేది చేసుకోవచ్చు. బిలో 35 ఇయర్స్ కంటే తక్కువగా ఉండాలంట. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి 19,000 ఇట్లా శాలరీ ఇస్తారు. ఈటీసీ అని పెట్టారు. వీళ్ళకి కూడా 19,000 శాలరీ ఇస్తూ ఈఎస్ఐ ఉంటుంది అండ్ కంపెనీ ఫుడ్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో మనకి ఇంకా రకరకాల బెనిఫిట్స్ అయితే ఉంటుంది. మెడికల్ ఏదైనా మీకు హెల్త్ బాగోలేకపోయినా ఫ్రీగా ట్రీట్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉంటాయి. ఇవన్నీ కూడా కంపెనీ నుంచి, మెడ్ ప్లస్ కంపెనీ నుంచి అయితే ఉంటుంది. అండ్ మీకు మెడ్ ప్లస్ కంపెనీస్ బ్రాంచెస్ చాలా ఉన్నాయి. సో మీరు కొన్నాళ్ళు ఒక బ్రాంచ్లో వర్క్ చేశారనుకోండి, ఆఫ్టర్ ఏంటంటే మీకు దగ్గరలో ఏదైతే బ్రాంచ్ ఉంటుందో అక్కడ మీరు జాబ్ చేయొచ్చు మళ్ళీ. సో అట్లా మీరు ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అయితే దీనికైతే ఖచ్చితంగా వీళ్ళు ఓన్లీ 5 వేకెన్సీ ఉన్నాయి. డి ఫార్మసీ కానీ ఎం ఫార్మసీ చేసిన వాళ్ళకి మాత్రమే దీనికి ఎలిజిబుల్. బిలో 35 ఇయర్స్ అయితే ఉండాలి. స్టార్టింగ్ ఒక 20,000 అట్లా వస్తుంది. వీళ్ళకి కూడా ప్రతి సంవత్సరం 4,000 అనేది ఇంక్రిమెంట్ చేస్తారు. అంటే స్టార్టింగ్ ఇప్పుడు వీళ్ళకి 19K వచ్చింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ 23 ఇట్లా వస్తుంది, ఆ నెక్స్ట్ ఇయర్ 27, 28 వస్తుంది. ఇట్లా శాలరీస్ అనేది వీళ్ళకు ఉంటాయి. ఇది అండి మనకి ఇవి జాబ్ డీలర్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. 120 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ సిఎస్ఏ అండ్ ఫార్మసీలో ఏంటంటే తక్కువగా వేకెన్సీస్ ఉన్నాయి. బట్ 10th class inter qualification ఉండే వాళ్ళకి ఎలిజిబుల్ అవుతారు వీటికి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక్కడ ఈ వెబ్సైట్ లింక్ ఇది అనేది నేను మీకైతే ఇస్తాను. సో ఈ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను కాబట్టి మీరు డైరెక్ట్గా ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చి మీరు లాగిన్ అయితే అయిపోండి. మీ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడితోని లాగిన్ అయిపోయి అప్లై అనేది చేసుకోండి. లేకపోతే మాకు అదంతా తెలీదు మేడం, మేము చెయ్యలేము అనుకునే వాళ్ళు ఏం చెయ్యాలంటే ఈ జాబ్ మేళ లొకేషన్ ఇచ్చారు చూడండి, government degree college S Kota Vizianagaram. Government degree college S Kota Vizianagaram ఏంటంటే 6/12/2024న ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. సో డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అనేది వెళ్ళిపోవచ్చు. మీ certificates, photos and Aadhaar card, PAN card, bank account and me original certificates and xeroxes copies ఇవన్నీ తీసుకొని మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్తే మీరు జాబ్లో తీసుకుంటారు వీళ్ళు. సో ఇది అండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for the watching this video.